Hi, నమస్తే అందరికీ. మళ్ళీ ఏడుకోబోతుంది అనుకుంటురా? సండే ఈరోజు బోనాలు. సో మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం బోనాల పండుగకి. మా ఇంటి దగ్గర కూడా ఈరోజే. మళ్ళీ వెళ్ళేసి రిటర్న్ కావాలి తొందరగా. వెళ్తుంటే రోడ్లు అయితే చాలా ఖాళీగా ఉన్నాయి, గుడులు అయితే కలకలలాడిపోతున్నాయి. పాటలు రోడ్ల మీద ప్రతి గుడి దగ్గర మంచి మంచి సాంగ్స్ పెట్టిర్రు. అమ్మవారి సాంగ్స్ వింటూ అలా మంచిగా ప్రశాంతంగా వెళ్ళినట్టు అనిపించింది. రోడ్డు కూడా కొంచెం ఖాళీగా ఉంది. ఇదైతే రామంతపూర్ దగ్గర ఉన్న అమ్మవారి గుడి. దాని తర్వాత నెక్స్ట్ ఇంకో అమ్మవారి గుడి ఉంది. అట్లా పోతూ ఉంటే జర్నీ చేసినట్టు కూడా అనిపించలేదు. దాని తర్వాత బస్సు కనిపించింది నాకు. ఎంత ఖాళీగా ఉందంటే మా అంటే ఒక 5-6 మంది ఉన్నట్టున్నారు, మొత్తం ఫుల్ ఖాళీగా ఉంది. ఆలోపు మేము పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. మేము వచ్చేసరికి బోనాలు అయితే రెడీ అయినాయి, కానీ మేము రెడీ కావాలి కదా. సో మేము రెడీ అయ్యే వరకు కొంచెం టైం పట్టింది. ఇక పిన్ని బాబాయ్ మీరు బోనాలు చేసి రండి ఇడికి అంటే, కాదు మీరు వచ్చేసి బోనాలు చేసిన తర్వాత మళ్ళీ మనం అందరం కలిసి అక్కడికి వెళ్దామన్నాడు. బాబాయిలకైనా పిన్నికైనా వీళ్ళందరికీ అందరు ఒక దగ్గర ఉండడం అంటే ఇష్టం. ఏదైనా కానీ కలిసి చేసుకుంటేనే మంచిగా ఉంటుంది అంటారు. అమ్మమ్మ కూడా. ఇంకా అమ్మమ్మ అయితే ఇంకా అమ్మమ్మ ఏడుంటే ఆడ ఉండమని చెప్తుంది. ఇంకా అక్కడైతే బోనం మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. బాబాయ్ వచ్చి బోనం పెడుతుంటే నేను కిందికి వంగుతున్నా. బాబాయ్ హైట్కి నేను ఎందుకు వంగుతున్నానో నాకు అర్థం కాలేదు. వీడియో ఎడిట్ చేస్తుంటే అర్థమైంది, బాబాయ్ హైటే ఉంటాడు కదా ఎందుకు వంగినా అని చెప్పేసి. ఇక అట్లుంటుంది మనతోని. ఇక నిండు బిందెలో కాళ్ళ మీద నీళ్లు పోసేసి కాళ్ళు తడిచేటట్ల నీళ్లు పోస్తారు. దాని తర్వాత టెంకాయ కొట్టి బయలుదేరడమే. ఇంకా అటు నుంచి అయితే మేము వచ్చినాం, కానీ మమ్మీ డాడీ చిన్న తమ్ముడు తనుశ్రీ అయితే రాలేరు. వీళ్ళు నలుగురు అక్కడే ఉన్నారు. తనుని రమ్మంటే రానని చెప్పింది. తనకు కొంచెం జర్నీ అంటే నచ్చదు. ఇంకోటి ఏంటంటే మళ్ళీ మేము ఈ నుంచి రిటర్న్ బ్యాక్ అయిపోతాం కదా అప్పుడే, అందుకే నేను రానులే మీరు వెళ్ళి రండి అని చెప్పింది. ఇక ఈ నుంచి అయితే టెంపుల్ దగ్గరికి బయలుదేరినాం మెల్లిగా. ఇంకా వచ్చేసినాం టెంపుల్ దగ్గరికి. ఇంకా గుళ్ళో దర్శనం చేసుకొని బోనం సమర్పించి ఇంటికి వచ్చి లంచ్ చేసి మళ్ళీ రిటర్న్ బయలుదేరినాము. రిటర్న్ బయలుదేరుతుంటే చూడండి పోయేటప్పుడు రోడ్లు ఎట్లున్నాయో క్వైట్ ఆపోజిట్ ఉన్నాయి. ఫుల్ ట్రాఫిక్, చాలా టైం పట్టింది రావడానికి. మేము వచ్చేసరికి మమ్మీ బోనాల నైవేద్యము, బోనాలకు పసుపు కుంకుమలు పెట్టి ఉంచింది. తర్వాత పిన్ని వచ్చి మిగతా పనులన్నీ చేసి పూజ చేస్తుంది.
డాడీ ఎట్లా పెడుతున్నా డాడీ?
వస్తుందా డాడీ?
మీ డాడీకి తెచ్చు.
అదే కదా. Okay okay daddy.
కొంచెం వంకర అనిపిస్తుంది అక్క అది.
నీ లెఫ్ట్ సైడ్ ఓకేనా?
కరెక్ట్.
కానీ లైట్స్ అక్క వస్తలే.
ఇక మేమైతే బోనాలు తీసుకొని బయలుదేరిపోయినాము. ఇక్కడ కెమెరామెన్ ఎవరు అనుకుంటున్నారు? మా యశు. నేను తీస్తా వీడియో అని చెప్పేసి మాకన్నా ముందే వచ్చి కింద నించుంది. సో అందరినీ కవర్ చేసింది, అందరు దిగే వరకు వీడియో తీస్తుంది. ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయండి, మా అమ్మమ్మని చూడండి. అక్కడ ఏ శారీలో ఉంది, ఇక్కడ ఏ శారీలో ఉంది, రెండు చీరలు మార్చింది. అంత టైం ఏడుందో, మా అందరికైతే అసలు టైం లేకుండే. మళ్ళీ లేటెస్ట్ ట్రెండీ శారీ కట్టింది. ఇక్కడ చూడండి, బాబా నువ్వు ఓ బాబా నేను పోతా కెమెరాలు వస్తున్నా అంటుంది మా శివాని. తర్వాత డాడీ మళ్ళీ నిండు బిందెలో నీళ్ళు పోసి టెంకాయ కొడుతుండు. ఇక్కడ మేము బయటికి బయలుదేరినాం, వానదేవుడు అయితే కరుణించిండు, వర్షం పడుతుంది. నేనైతే ఇక్కడ బంగారు మైసమ్మ దగ్గర బోనం సమర్పించిన, ఇంటికి వెళ్ళిపోయి బోనం ఇంటి దగ్గర పెట్టేసేసి వచ్చిన. ఇంకా మేము ఇంటికి వెళ్ళి వచ్చేలోపు ఇక్కడ దర్శనం చేసుకుర్రు. ఇంకా మేము కూడా వచ్చి దర్శనం చేసుకొని కాసేపు కూర్చున్నాము. ఒకసారి ఇక్కడ చూడండి, ఇంతగానో ముచ్చట్లు ఏముంటాయి, ఒకటే ముచ్చట్లు వేస్తుర్రు వీళ్ళు. ఏం ముచ్చట్లు వేస్తుర్రో ఏం అర్థమవుతలేదు. ఇంకా కాసేపు ముచ్చట్లు వేసిన తర్వాత ఫొటోస్ దిగిన తర్వాత ఇంటికైతే బయలుదేరినాం. పాపం మా శివాని చూడండి ఎంత కష్టపడుతుందో. అందుకేనేమో ఫ్రాక్ వేసుకుంటా అన్నది, మేమే బలవంతంగా ఆ డ్రెస్ వేసుకోమని చెప్పినాము.
హాయ్ ఫ్రెండ్, ఏంది ఫ్రెండ్, మా అక్క చూడు వీడియో ఎప్పుడు వీడియోనే తీస్తుంది.
వీడియో తీస్తాడు. మేమైతే ఇంటి దగ్గర బోనం ఎత్తుకున్నంత వరకే ఉంది. దాని తర్వాత వీడియో ఎవరు తీయలేదు, ఎందుకంటే వర్షం వచ్చింది. నేను కూడా ఫాస్ట్గా వెళ్ళిపోయినా, మేము కూడా గుడి దగ్గరికి. రిటర్న్ వచ్చేటప్పుడు వీడియో నేను తీసిన. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, ఎవరో ఎవరినో వెతుకుతున్నట్టు అనిపించింది. ఎవరిని వెతుకుతున్నారో ఏమో. వీడియో చూసిన తర్వాత అంతే, ఇంకా అక్క ఏందక్క అంటాడు. ఇంకా ఏంది వీళ్ళందరినీ ఒక సైడ్ చూడమంటే ఒక్కరొక దిక్కు చూస్తలేరు, ఆగమాగం చేస్తుర్రు చూడండి. అక్కడ చూసారు, ఇక్కడ చూసారు, అసలు కెమెరాకే చూస్తలేరు. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.